ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు చక్కగా ఫైనాన్స్కి సంబంధించి ఓ టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే APPSC group 2 exam preliminary exam అయిపోయింది. సో పేపర్ చాలా చాలా టఫ్గా ఉందని చెప్పి అందరూ చాలా చాలా బాధపడుతున్నారు. కానీ జరిగిపోయిన దాన్ని మనం ఏం చేయలేం కదా. సో 30 మార్కులు వచ్చినా సరే, 40 మార్కులు వచ్చినా సరే మెయిన్స్కి క్వాలిఫై చేస్తామని చెప్పి ఏపీపీఎస్సీ కూడా చెప్తున్నది కదా. కాబట్టి అందరూ కూడా దాని గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని వృధా చేయకండి. అలాగే నెక్స్ట్ జరగబోయే మీరు ఏ ఏ పరీక్షలు అయితే కట్టారో, ఇక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అని, జూనియర్ కాలేజ్ లెక్చరర్ అని ఇలా ఉన్నాయి కదా, ఆ పరీక్షల గురించి ఆలోచించండి. ఆ పరీక్షల్ని మరి ఎలాగా ప్రిపేర్ అవ్వాలో ఒక గ్రూప్ 2 ప్రిలిమినరీ నేర్పించిందని అనుకొని శుభ్రంగా ప్రిపేర్ అవ్వండి. అలాగే అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, ఖాళీగా కూర్చొని దయచేసి ఎవరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వద్దు. ఎందుకంటే పేపర్ సరళి ఏ విధంగా ఉందంటే చాలా చాలా టఫ్గా ఉంది. ఈవెన్ యూపీఎస్సీ ఎగ్జామ్ కన్నా కూడా చాలా చాలా టఫ్గా ఇస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి ఖాళీగా ఉంటూ ఎవరు ఏపీపీఎస్సీ పరీక్షలకు చదవద్దు, ఓకేనండి. సో ఇక ఈరోజు మనం ఫైనాన్స్కి సంబంధించిన టాపిక్ తోటి ముందుకెళ్దాము. ముందుగా ఈ టాపిక్లో చూడండి, FINANCIAL PLANNING గురించి డిస్కస్ చేద్దాం. భవిష్యత్తుకు భరోసానిచ్చే FINANCIAL PLANNING అర్థమైందండి. మనలో చాలామంది నెలకి 5 లక్షలు సంపాదించే వాళ్ళు ఉంటారు, అలాగే 5,000 సంపాదించే వాళ్ళు ఉంటారు. ఎవరికైనా సరే తప్పనిసరిగా ఉండాల్సింది FINANCIAL PLANNING, ఓకేనండి. ఆ ప్లానింగ్ అనేది ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. నేటి ప్రపంచంలోని ఆర్థిక విషయాలు, వ్యవహారాలపై ప్రజలకు అవగాహన ఎంతో కొంత పెరిగింది. భవిష్యత్తు కోసం పొదుపు, పెట్టుబడులు చేయడంపై చాలామంది దృష్టి సారిస్తున్నారు. అలాగే ఆర్థిక ప్రణాళికలు నెరవేర్చుకోవడానికి ఆర్థిక మార్పులను, అవరోధాలను సమర్థవంతంగా నిర్వహించాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి ఏది కూడా చెప్పి జరగదు. అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా వస్తాయో ఎవ్వరం కూడా చెప్పలేము, ఓకేనండి. అందుకని చెప్పి ఫస్ట్ పాయింట్లో అది చెప్పాడు. సెకండ్ పాయింట్ ఏంటంటే సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్, డెట్ మేనేజ్మెంట్ పైన దృష్టి కేంద్రీకరించడం వల్ల వ్యక్తులు బలమైన ఆర్థిక పునాదిని ఏర్పాటు చేసుకోవచ్చును. ద్రవ్యోల్బణం, పెరుగుతున్న వడ్డీ రేట్లు, గృహ ఖర్చులు వంటి సవాళ్లు కొనసాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లోని ఆర్థిక స్థితిస్థాపకత అంటే ఫైనాన్షియల్ రెసిలియన్స్ ప్రతి ఒక్కరికి కూడా కీలకంగా మారింది. అర్థమైందండి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే ఫ్యూచర్ ప్లానింగ్. ఇదే చాలా చాలా ముఖ్యమైనది. ఆర్థిక నష్టాలను తట్టుకోగల అలాగే ఆదాయము లేదా సంపదపై ప్రభావం చూపించే ఊహించని సంఘటనల నుంచి తిరిగి పుంజుకోవాలంటే ఆర్థిక స్థితిస్థాపకత చాలా చాలా అవసరం. FINANCIAL PLANNING అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ ఖర్చులు ఎటు నుంచి వస్తాయో ఎవ్వరం చెప్పలేం ఫ్రెండ్స్. ఓకేనండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన కరోనా చూడండి, పాండమిక్ ఎలా వచ్చింది. నిజంగా కాస్త కూస్తో సేవింగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సేవ్ అయ్యారు, అవి లేని వాళ్ళందరూ కూడా రోడ్డున పడ్డారు. ఓకేనండి. అలాగే దీన్ని సాధించడం అనేది ఒకసారి చేసే ప్రయత్నం కాదు. అలాగే మంచి ఆర్థిక పద్ధతులు నిరంతర నిబద్ధతతోనే సాధ్యం అవుతుంది. ఫైనాన్షియల్ రెసిలెన్స్ పొందడానికి అవసరమైన సూచనలను SBI general insurance chief financial officer మనకి చెప్పారట కొంచెం. ఓకేనండి. నెక్స్ట్ వన్ ఏంటంటే గట్టి పునాది. ఇప్పుడు ఏ పనైనా చేయాలన్నా సరే పునాది గట్టిగా ఉంటేనే కదా మనం చేయగలం. అలాగే ఒక ఇల్లు కట్టాలంటే ముందు పునాది చాలా చాలా గట్టిగా ఉండాలి. అర్థమైందండి. గట్టి పునాది అంటే ఇది ఫైనాన్షియల్గా ఎలాగంటే చూడండి, savings, investments, debt funds, debt management మధ్య సంబంధాలను గురించి ఆర్థిక స్థితిస్థాపకత మూలస్తంభం. ఓకేనండి. అదో అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని ఎలా ఇచ్చేయాలి. అలాగే నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను, ఎమర్జెన్సీ ఫండ్ కంపల్సరీగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ప్రతి కుటుంబం కూడా health insurance, term insurance, life insurance తీసుకోవాలి. ఓకేనండి. ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ ఉందంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు పనికి వస్తుంది. అర్థమైందండి. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది దీర్ఘకాలిక పెట్టుబడి. ఓకేనండి. ఇది కట్టడం వల్ల ఏంటంటే ఎప్పుడు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయో చెప్పలేము. ఓకేనండి. ఇక్కడ అదే చెప్తున్నాడు చూడండి, ఆర్థిక స్థితిస్థాపకత పొందడానికి వ్యూహాత్మక పెట్టుబడి ద్వారా దీర్ఘకాలిక వృద్ధిపై దృష్టి పెట్టడం అవసరం. స్వల్పకాలిక, దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలు నిర్దేశించుకోవాలి. పెట్టుబడుల్లోని వైవిధ్యతను ప్రవేశపెట్టడం కూడా చాలా చాలా అవసరం అని చెప్పి చెప్తున్నాడు. ఓకేనండి. తర్వాత మ్యూచువల్ ఫండ్స్. స్టాక్ మార్కెట్లో రిస్క్ చాలా ఎక్కువ అనుకున్న వాళ్ళందరూ కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల చాలా చాలా మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. అలాగే మన పెట్టుబడి కూడా చక్కగా మనకి కాంపౌండింగ్ ఎఫెక్ట్లో ఇంట్రెస్ట్ కూడా రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే స్టాక్ మార్కెట్స్ అంత రిస్క్ ఉండదు, కానీ మ్యూచువల్ ఫండ్స్లో కూడా రిస్క్ అనేది ఉంటుంది. అయితే కొన్నాళ్ళు మనం ఓపికగా ఉంటే మ్యూచువల్ ఫండ్స్ని ఖచ్చితంగా మనం మేనేజ్ చేయొచ్చు. ఓకేనండి. అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే పెట్టుబడి పన్ను ప్రణాళిక. దేనికైనా సరే ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. తర్వాత ఫైనల్గా ఏం చెప్తున్నాడు, బీమా, రిస్క్ మేనేజ్మెంట్. ఈ రెండు కూడా చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది రోజుల్లో ఫ్యాషన్ కాదు. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అందులో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, తక్కువ సంపాదన పరులు ఖచ్చితంగా ఈ యొక్క రిస్క్ అనేది తీసుకోవాలి. అలాగే ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలి. రిస్క్ అనేది సగమైనా తీసుకోవాలి. అలాగే ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అర్థమైందండి? హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఓకేనండి. సో ఈ విధంగా మనం FINANCIAL PLANNING చేసుకుంటే తప్పకుండా మనం భవిష్యత్తులో వచ్చే అవాంఛనీయ సంఘటనల నుంచి మనం బయటపడవచ్చు. ఓకేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు అలా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చక్కగా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన చుట్టుపక్కల మనకన్నా, అంటే మనమే పేదవాళ్ళం, మనకన్నా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి మనం డబ్బులు సహాయం చేయకపోయినా చక్కగా ఈ FINANCIAL PLANNING గురించి చెప్పడం వల్ల వాళ్ళ లైఫ్ కూడా కొంచెం బాగుంటుంది కదా. దానివల్ల మనం పరోక్షంగా సహాయం చేసిన వాళ్ళు అవుతాం. ఓకేనండి. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అందరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. Thank you.